అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ సతనా లేచిరానే టీలు డబ్బులు అయ్యా? మనమైతే లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ స్క్రీన్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Maruti SX4 ZXI top model 2011. Second car వచ్చేసి Tata Indigo Manza model 2011. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి మనకు హైదరాబాద్ నుండి Maruti SX4 ZXI top model 2011, 2026 third month వరకు ఇంకా 3 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. సెకండ్ ఓనర్, 78,000 మాత్రమే రీడింగ్ తిరిగింది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. ఇది టాప్ మోడల్ అన్న. అలాయ్ వీల్స్ ఉంటాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఏబిఎస్ సిస్టమ్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, ఓకేనా? న్యూ బ్యాటరీ ఉంది. టైర్స్ వచ్చేసి 85% టైర్స్ ఉన్నాయి. కార్ అయితే total company paint, non accident, scratchless కండిషన్లో ఉంది. కార్ అయితే everything good condition. Second owner car, 78,000 మాత్రమే రన్ అయింది. Petrol variant, good engine, good mileage అంటున్నారు. లోపల ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బట్ ఇంకా 2011, 2026 third month అంటే ఇంకా 2-3 మంత్స్ ఉంది. 2-3 మంత్స్ తర్వాత మీరు రెన్యువల్ చేసుకోవాలంటే గ్రీన్ ట్యాక్స్ 5,000 వస్తుంది. ఆ గ్రీన్ ట్యాక్స్ కూడా ఓనరే కట్టిస్తున్నారు మీకు, ప్లస్ సీసీ కూడా. గ్రీన్ ట్యాక్స్, సీసీ రెండు తీసేస్తారు. నెక్స్ట్ మీకు 3 మంత్స్ తర్వాత రెన్యువల్కు ఒక 7,000 అవుతుంది, అంతే, ఎక్కువేం కాదు. 7,000తో మీకు 5 ఇయర్స్ చేయించుకోవచ్చు. ఆల్రెడీ ఇన్సూరెన్స్ ఉంది. కార్ అయితే top model, air bags, alloy wheels, ABS system ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, ఓకేనా? కార్ అయితే SX4 ZXI top model, serial number 1 ఇది. బట్ దీని ప్రైస్ చెప్పలేదు మీకు. దీని ప్రైస్ వచ్చేసి అన్న 185 అన్నారు, ఫైనల్గా 165 అన్నారు. మనమైతే 1,45,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ చెప్పినాం. డన్. 1,45,500లో స్లైట్లీ నెగోషియబుల్. బట్ పోతే కొంచెం ముందు సస్పెన్షన్ కొంచెం వీక్ ఉంది, అదొక్కటి చేయించుకునేది ఉంది, ఓకేనా? అదొకటి ఉంది. బట్ కార్ అయితే టోటల్ స్మూత్ ఉంది, ఇంజన్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు. హైదరాబాద్ మణికొండ నుండి మనకు Tata Indigo Manza model 2011, 2026 third month వరకు. ఇది కూడా ఇంకా 2-3 నెలలే ఉంది RC valid. Power steering, power window, central locking, AC chilled ఉంది, company paint, second owner car అన్న. ఇది కూడా రీడింగ్ వచ్చేసి 78,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. బట్ టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ లేదు, ఓకేనా? పెట్రోల్ వేరియంట్ ఇది, Tata Indigo Manza petrol variant, Manikonda నుండి పెట్టారు. బట్ దీని ప్రైస్ 95 అన్నారు. ఫైనల్ టు ఫైనల్ 89,000 చెప్తున్నారు. 2011, 2026 మూడో నెలల వరకు ఇంకా 3 మంత్స్ ఉంది. 3 మంత్స్ తర్వాత మీరు రెన్యువల్ చేసుకోవడానికి మీకైతే దగ్గర దగ్గర 13,000 వస్తుంది అన్న ఖర్చు, 13,000 అవుతుంది, ఓకేనా? ఎందుకంటే ఇక ఈయన గ్రీన్ ట్యాక్స్ ఏం కట్టాడు, డైరెక్ట్ మీకు ఓనర్, డైరెక్ట్ ఓనర్ అనమాట. మీకు పేపర్స్ ఇచ్చేస్తారు, సీసీ తీసుకోవాలి, మీ పేరు మీద మార్చుకొని నెక్స్ట్ 3 మంత్స్ తర్వాత రెన్యువల్ చేసుకోవాలి. టాటా ఇండిగో మాంజా కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. లొకేషన్ హైదరాబాద్ మణికొండ, ఓకేనా? బట్ దీని ప్రైస్ వచ్చేసి 89,500 ఫైనల్ ప్రైస్ అంటున్నారు. ఏమంటే కార్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం, ఓకేనా? ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఏదున్నా నాకు వీడియో స్క్రీన్ షాట్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. సెల్ఫ్ డిపార్ట్ కంపల్సరీ చేసిన వాళ్ళకే నెంబర్స్ వస్తాయి, చేయని వాళ్ళకి రావు. చేసి 1000 రూపీస్ ఫోన్పే లేదా గూగుల్ పే చేసి ఓనర్ నెంబర్ తీసుకోండి, ఓకేనా? ఉంటా రైట్. బెస్ట్ షాప్లోకి ఏమైనా good morning, enjoy day. Right.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లలో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడతా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా.